ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక టూ హౌసెస్ అనేవి సేల్కి అయితే వచ్చాయి. రెండు కూడా ఈస్ట్ ఫేసింగ్ ఇల్లులే ఇవి. ఇప్పుడు మనం చూస్తున్న రెండు కూడా ఈస్ట్ ఫేసింగ్ ఇల్లులే. మంచిగా గార్డెన్ ఏరియాతో చాలా అంటే చాలా స్పేషియస్గా and puja room, dining area and రెండు బెడ్రూమ్కి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్తో వుడ్ వర్క్తో హౌస్ అనేది చాలా బాగుంటుంది. సో టోటల్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఎక్కడుంది, ఏంటి, ప్లానింగ్ ఏ మోడల్ వేస్తున్నారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. సో స్కిప్ చేయకండి, అంటే అక్కడక్కడ ఆపి కాకుండా పూర్తి వరకు చూసి అన్నీ తెలుసుకుని మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే గార్డెన్ ఏరియా బయట చాలా బాగుంది ఫ్రెండ్స్, దీనికి ఇచ్చిన గార్డెన్ ఏరియా అనేది. అండ్ ఇలా గేట్ తీసుకుని లోపలికి వెళ్ళగానే మంచి స్పేషియస్గా కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. సో ఫ్రంట్ పరగోలలో కూడా మనకి లైట్స్ ఇవన్నీ ఇవ్వడం వల్ల ఎలివేషన్ లుక్ అనేది బాగా వచ్చింది, స్టోన్స్ ఇవన్నీ యూస్ చేయడం వల్ల దీనికి. సో మెట్ల ల్యాండింగ్ కింద కూడా ఒక కామన్ టాయిలెట్ తీసుకున్నారు. ఇది ముప్పై ఇంటూ అరవై ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. టోటల్గా four point one six cents అయితే వస్తుంది ఇదంతా కూడా. అండ్ ఈశాన్య మూలన చూసుకున్నట్లయితే బోర్ అయితే ఇచ్చేసారు. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోని. అండ్ ఒక టూ ఫీట్ ప్లేస్ అనేది సైడ్ అయితే వదిలేశారు, అది మీకు నార్త్ సైడ్ అయితే రావడం జరుగుతుంది. So main door complete teak door friends ఇది. ఇలా డోర్ తీయగానే స్టార్టింగ్ మనం హాల్లోకి అయితే వచ్చేస్తాము. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్తో తీసుకున్నారు వీళ్ళు. అండ్ ఇక్కడ ఒక చిన్న జూమర్ కూడా తీసుకున్నారు షాండ్లర్ టైప్లోని. ఇది బ్లూటూత్ ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మీరు చూస్తున్న టాప్లో చూసారు కదా బ్లూటూత్ స్పీకర్ అది. ఇది పార్టీషన్ తీసుకున్నారు. ఇదంతా కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా పంతొమ్మిది పది ఇంటూ పదకొండు ఎనిమిది సైజులు అయితే ఉంటుంది హాల్ అనేది. అండ్ దీనికి ఉత్తరం పక్కన చూసుకున్నట్లయితే కనుక ఒక విండో తీసుకున్నారు పెద్దది. సో బాగుంది హాల్ అనేది, మంచి స్పేషియస్గా అయితే వచ్చింది. అండ్ ఈ పార్టీషన్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐడల్స్ అయితే ఇచ్చారు వీళ్ళు, బాగున్నాయి ఐడల్స్ అనేవి. అండ్ ఇక్కడ ఒక చిన్నది పెయింటింగ్ ఆర్ట్స్ టైప్లో వచ్చేసాయి ఫ్రేమింగ్స్ అనేవి. టోటల్గా ఇదంతా కూడా ఇరవై ఐదు అంకణాలు అయితే వస్తుంది ఫ్రెండ్స్. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ఇది మీకు సెంట్ల పరంగా కావాలంటే four point one six cents అయితే వస్తుంది. సో లావర్స్ వచ్చేసాయి బ్యాక్ సైడ్ ఇక్కడ. అండ్ చిన్న చిన్నవి డెకరేటివ్ ఐటమ్స్ కూడా పెట్టారు ఇందులోని, ఐడల్స్ అనేవి బాగున్నాయి. ఇవి పెట్టడం వల్ల ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది ఇక్కడ.
సో పార్టీషన్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇది జస్ట్ నార్మల్గా ఇచ్చేయచ్చు, బట్ ఇక్కడ అలా చేయలేదు వీళ్ళు. కొంచెం వర్క్ అనేది చాలా హెవీగా తీసుకున్నారు. విత్ ఐడల్స్ అయితే ఇస్తున్నారు వీళ్ళు. అండ్ ఈ మిడిల్లో చూసారా, అక్కడ డబ్ల్యూపీసీ సిఎన్సి కట్ డిజైన్ కానీ, ఈ ప్రింటెడ్ గ్లాస్ డిజైన్ కానీ చాలా వర్క్ అయితే ఉంది దీంట్లోని. సో కొంచెం ముందుకు వెళ్ళగానే ఈ ప్లేస్ అంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతా ఇక్కడ మీరు చూస్తుంది చాలా స్పేషియస్గా తీసుకున్నారు. అండ్ వాల్ సిల్క్ పుట్టి ఉంటుంది చూసారు కదా, అది కూడా పెట్టారు ఆ గోడకు అక్కడ. ఇది క్రాకరీ యూనిట్ ఇక్కడ మీరు చూస్తుంది. సో బాగుంది, మంచి స్పేషియస్గా అయితే వచ్చింది ఇది. పన్నెండు ఇంటూ పదకొండున్నర ఈ సైజులో అయితే ఉంటుంది డైనింగ్ ఏరియా అనేది. అండ్ సీలింగ్లో కోవులేటింగ్ తీసుకున్నారు, జిప్సమ్ సీలింగ్ ఇక్కడ మీరు చూస్తుంది. సో లొకేషన్ ఎక్కడ ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి మన నెల్లూరు గుడిపల్లిపాడు ఏరియాలో అయితే ఉంటుంది. బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి మహా అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు, పదిహేను నిమిషాల్లో అయితే వెళ్ళిపోవచ్చు. సో కిచెన్ ఓపెన్ కిచెన్, టాప్లో త్రీ హ్యాంగింగ్ లైట్స్ తీసుకున్నారు వీళ్ళు. మంచి లుక్గా కనబడుతుంది చూడండి కిచెన్ ఎంట్రన్స్లో ఇలా ఇవ్వడం వల్ల. అండ్ చిన్న కౌంటర్స్ మాదిరిగా కూడా వచ్చేసాయి ఇక్కడ. సో చిన్న చిన్న డ్రాస్ అనేవి వచ్చాయి. అండ్ ఇదంతా కూడా వాల్ సిల్క్ పుట్టి ఫ్రెండ్స్. ఇది సీలింగ్కి వాల్స్కి రీసెంట్గా చాలా చోట్ల అయితే అప్లై చేస్తున్నారు ఇది. సో లుక్ అనేది ఏంటంటే వాల్ పేపర్కి ఆల్టర్నేటివ్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ కిచెన్లో ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయండి, టోటల్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ యూజ్ చేశారు. జస్ట్ ఒక రెండు అడుగులు హైట్ వరకు ఇవ్వడం కాదు, టోటల్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ప్లాట్ఫామ్స్ కూడా చూడండి. సో ప్లాట్ఫామ్స్ మీద ఏదన్నా కడిగితే వాటర్ రాకుండా ఉండడం కోసం చిన్నది బీడింగ్ మాదిరిగా కూడా ఇచ్చేసారు ఇక్కడ, చిన్నది ఫ్రేమింగ్ మాదిరిగాని. వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్ పాయింట్ ఇదంతా కూడా పూజా రూమ్ బ్యాక్ సైడే ప్లాన్ చేశారు వీళ్ళు. సో ట్యాప్స్ అన్నీ కూడా మంచి ప్రీమియం కంపెనీ యూజ్ చేశారు. ఇది వాల్ యూనిట్, ఇది గ్లాసీ ఫినిషింగ్ డోర్స్ ఇవి మొత్తం, సారీ గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది, ఓపెనబుల్ డోర్స్ ఇచ్చారు. ఇవన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్సే. మొత్తం కట్టుబడి అంతా కూడా ఇరవై మూడు అంకణాల పైనే వస్తుంది. అది మనకి ల్యాండ్ చూసుకున్నట్లయితే ఇరవై ఐదు అంకణాలు అయితే ఉంటుంది ఇది, ముప్పై ఇంటూ అరవై. అండ్ పూజా రూమ్ కూడా ఇచ్చారు దీనికి పక్కనే. సో హౌస్ అయితే మాత్రం బాగుంది ఫ్రెండ్స్. మెయిన్ ఏంటంటే పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. పదండి లోపలికి వెళ్దాము. రెండు బెడ్రూమ్లు అయితే ఉంటాయి, రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి దీనికి. సో స్టార్టింగ్ నేను మీకు మాస్టర్ బెడ్రూమే చూపిస్తాను, పదండి. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే ఇక్కడ యూజ్ చేసినవి.
రూమ్ కూడా పెద్దది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న రూమ్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఇది పన్నెండు ఇంటూ పంతొమ్మిది సైజులో అయితే ఉంటుంది. సో చాలా పెద్ద బెడ్రూమ్ అయితే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. అండ్ ఆ వాల్ కూడా సిల్క్ పుట్టి పెట్టేశారు, వాల్ సిల్క్ పుట్టి అనేది. సీలింగ్ డిజైన్ కూడా బాగుంది, బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లోని. అండ్ లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఒక డ్రెస్సింగ్ టేబుల్ తీసుకున్నారు వీళ్ళు. ఇది వార్డ్రోబ్. ఇది ఇది ఫ్లూటెడ్ టైప్ అయితే వచ్చింది ఫినిషింగ్ అనేది. ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు. లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు యూజ్ చేశారు. ఇలా సిమెంట్ బల్లలు యూజ్ చేయడం వల్ల ఏంటంటే నార్మల్గా ఓన్గా కట్టుకునే వాళ్ళు ఉంటే కనుక లైఫ్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి వుడ్ వర్క్ కూడా కొంచెం కాస్ట్ అనేది తక్కువ అవుతుంది. ఇలా వుడ్ వర్క్ చేయించుకునే టైంలో సిమెంట్ బల్లలు పక్కగా వేయించుకోండి. అండ్ ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రెండ్స్ ఇది. సో డ్రా అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా వాల్ సిల్క్ పుట్టి. ఇది ఇంకొక డిఫరెంట్ కలర్, ఇది బాగుంది, మోడర్న్గా ఉంది ఇది కూడా. ఇది జనరల్గా ఎక్కువ మంది అయితే పెట్టట్లేదు సేల్స్ బిల్డింగ్స్లో, వీళ్ళు పెట్టారు ఇది డిఫరెంట్గా ఉంటుందని. సో దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూపిస్తున్నాను, చూసుకోండి. సో బాత్రూమ్ అయితే మాత్రం చాలా పెద్దగా అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మనం చూస్తున్న బాత్రూమ్ అనేది ఇంచుమించు ఇది వచ్చేసరికి ఎనిమిది ఇంటూ ఐదున్నర సైజులో అయితే ఉన్నట్లుగా ఉంది లుక్ అనేది. చాలా పెద్ద బాత్రూమ్ ఇచ్చారు వీళ్ళు. అండ్ టైల్స్ కూడా చూసారా, మొత్తం వాల్ అంతా కూడా టైల్స్ వచ్చేసాయి. అండ్ ట్యాప్స్ కానీ కమోడ్స్ కానీ అన్నీ కూడా మంచి ప్రీమియం కంపెనీ అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో చూస్తున్నారు కదా, అన్నీ కూడా ప్లంబర్ కంపెనీవే. సో చూస్తున్నారు కదా మొత్తం అంతా. ఇక్కడ నుంచి ఏదైనా మార్కెట్కి వెళ్ళాలనుకున్నా ఏదైనా ఐటెం తెచ్చుకోవాలన్నా కూడా దగ్గరే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లోనే. అదే సెంటర్కి వెళ్ళినట్లయితే కనుక అన్ని సామాన్లు అయితే మనకి అవైలబుల్గా అయితే ఉంటాయి. సో టోటల్గా ఇదంతా కూడా two hundred square yards friends. ఇది రెండు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. ప్రైస్ అయితే ఇలా టోటల్ మొత్తం అంతా కూడా అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ముందే మెన్షన్ చేయడం జరిగింది, ఒకసారి మీరు చెక్ చేసి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదే విధంగా మీదేదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి, ఇప్పుడు వీడియో చూస్తున్న మాదిరిగానే మీదేదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్నా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది కాంటాక్ట్ నెంబర్ అనేది. సో ఈ రూమ్ కూడా పెద్దదే ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రూమ్ వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది కూడా చాలా పెద్దగా ఇచ్చారు. ఇది ఇంచుమించు మనకి పద్నాలుగున్నర ఇంటూ పదకొండు ఎనిమిది సైజులు అయితే ఉంటుంది ఇప్పుడు మనం చూస్తున్న రూమ్ అనేది. అండ్ దీనికి ఫ్రంట్ చూసుకున్నట్లయితే డ్రెస్సింగ్ ఏరియా ఇచ్చేసారు. అండ్ వాష్ ఏరియా కింద కూడా యూజ్ చేసుకోవచ్చు, జస్ట్ ఏదైనా వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి యూస్ అవుతుంది, డ్రెస్సింగ్ ఏరియా కింద అయినా యూజ్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసరికి నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది, ఎనిమిది అడుగుల వరకు పొడవు అయితే ఉంటుంది. సో మంచి స్పేషియస్గా పర్ఫెక్ట్గా తీసుకున్నారు సైజ్ అనేది కూడా వీళ్ళు. టైల్స్ అయితే చూసారా, మనకి ఆ బాత్రూంలో చూసినా ఈ బాత్రూంలో చూసినా కూడా కంప్లీట్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ యూజ్ చేశారు. జనరల్గా ఏంటంటే సేల్స్ బిల్డింగ్స్లో మహా అయితే ఒక ఏడు అడుగులు హైట్ వరకు ఇస్తూ ఉంటారు. ఇక్కడ అలా కాదు, లోపల అంతా కూడా టైల్స్ తీసుకున్నారు వీళ్ళు. సో టైల్స్ అలా తీసుకోవడం వల్ల కూడా అడ్వాంటేజ్ ఉంటుంది ఫ్రెండ్స్. మెయిన్ ఏంటంటే గోడలు చమాయింపుకి అయితే అంత తొందరగా అయితే ఎఫెక్ట్ అవ్వవు. అండ్ ఇంకొకటి ఏంటంటే క్రాక్స్ అనేవి కూడా రాకుండా ఉంటాయి అలా టైల్స్ యూజ్ చేయడం వల్ల. సో ఇది పూజా రూమ్, ఇది ఇందాక మీకు చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను చూసుకోండి. సో ఇంచుమించి పూజా రూమ్ వచ్చేసరికి ఒక నాలుగు అడుగుల పైనే వెడల్పు అయితే ఉంది. పొడవు చూసుకున్నట్లయితే ఒక ఐదు మూడు అట్లా అయితే వచ్చింది. సింపుల్గా ఒక త్రీ మెంబర్స్ అయినా కూర్చోవచ్చు ఇందులోని. విండో కూడా ఉంది పూజా రూమ్కి. సో ఆల్మోస్ట్ ఆల్ మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకేదైనా డౌట్ ఉంటే మాకు కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ ప్లానింగ్ ఇవ్వలేదు మీకు, ఒకసారి ప్లానింగ్ కూడా చూపిస్తాను చూసుకోండి. సో ఫ్రెండ్స్, ప్లానింగ్ అనేది ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. Thirty into sixty east facing planning ఇది. దీనికి ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అనేది చాలా బాగా వదిలేరు. అండ్ మనకి దీంట్లో గుమ్మాలు వచ్చేసరికి ఒక ఆరు గుమ్మాలు ఉంటాయి, కిటికీలు కూడా ఆరు అయితే ఉంటాయి. మొత్తం అన్నీ కూడా చూసుకున్నట్లయితే టోటల్ మొత్తం అంతా కూడా వాస్తు ప్రకారమే మొత్తం కన్స్ట్రక్షన్ చేశారు ఇల్లు మొత్తం అంతా కూడా అనేది. సో రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి, పూజా రూమ్ ఇచ్చారు. And puja room back side మనకి చిన్నది వాష్ ఏరియా మాదిరిగా అయితే ప్లాన్ చేశారు. అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి ఇందులోని. ఎవరికైనా ఈ ప్లానింగ్ కావాలి అనుకున్నట్లయితే క్లియర్గా చూపిస్తాము, స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు ఏదన్నా హౌస్ ప్లానింగ్ కావాలి అనుకున్నా కూడా మేము డిజైన్ చేస్తున్నాము. మంచిగా మోడర్న్గా ఉండే విధంగా, వాస్తుపరంగా సరిపోయే విధంగా బడ్జెట్లో ప్లాన్స్ అయితే ఇస్తున్నాము అందరికీ కూడా. రీసెంట్గా చాలామంది ప్లాన్స్ అయితే తీసుకున్నారు మన దగ్గర. సో ఎవరికైనా హౌస్ ప్లాన్స్ కావాలి అన్నా కూడా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో పదండి ఒకసారి బయటకైతే వెళ్దాం ఇప్పుడు. సో రైట్, మనం పార్కింగ్ ఏరియాలోకి అయితే తిరిగి వచ్చేసాము. మెట్లెక్కి పైకి అయితే వెళ్దాము. సో మెట్లెక్కి ముందు ఒకసారి కింద కామన్ టాయిలెట్ ఇచ్చారు కదా, ఇది కూడా ఒకసారి చూపిస్తాను చూసుకోండి. సో ఎవరైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు యూజ్ చేసుకోవడానికి, ఎమర్జెన్సీగా వాడుకోవడానికి అయితే ఉంటుంది ఇది. ఇక్కడ ఇండియన్ స్టైల్ కమోడ్ తీసుకున్నారు. లోపలన్నీ కూడా వెస్ట్రన్ టైప్ అయితే వచ్చేసి ఇక్కడ జస్ట్ ఇండియన్ టైప్ తీసుకున్నారు. టైల్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ యూజ్ చేసిన టైల్స్ అనేవి యాంటీ స్కిడ్డెడ్ యూజ్ చేశారు, చాలా బాగున్నాయి టైల్స్ అనేవి. నిజానికి ఇది వీడియో కూడా మేము తీసే టైంలో వాటర్ ఉన్న టైంలో వీడియో షూట్ చేసాము, అసలు స్కిడ్ అవడం అట్లాగైతే ఏమీ లేదు. టైల్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి, ఫ్లోరింగ్ టైల్స్ అనేవి పార్కింగ్ ఏరియా దగ్గర ఇచ్చినవి అన్నీ కూడా. సో ఇది స్లైడింగ్ ఇవ్వడం వల్ల ఏంటంటే కార్ అనేది ఈజీగా లోపలికి బయటకి అయితే వెళ్తుంది. ఇలా స్లైడింగ్ తీసుకోండి పార్కింగ్ ఏరియాలోని. ఎవరైనా గేట్ అనేది ప్లాన్ చేస్తే కనుక ఇది ప్లాన్ చేయండి, బాగుంటుంది. అండ్ ఈ స్టెప్స్ కూడా గ్రానైట్ అయితే యూజ్ చేశారు. రైలింగ్ అనేది ఎస్ఎస్ తీసుకున్నారు వీళ్ళు, తుప్పు పట్టడం అట్లా అయితే ఏముండదు ఇది.
సో టోటల్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్పాను మీకు. టోటల్ డీటెయిల్స్ అన్నీ కూడా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ లాస్ట్గా ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా హౌస్ సేల్ చేయాలి అన్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకవేళ మీ హౌస్ ఏదైనా సేల్ చేయాలనుకున్నట్లయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి.